ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత ఒకే అధ్యాయములో ఒకే సందర్భమున భారతాను పదమును ఎన్నిసార్లు ప్రయోగించుటలో ఏదైనా విశేషముండియే ఉండవలెను. అది ఏది అనినా భానగా ప్రకాశము, జ్ఞానము, అద్దాని యందు రతః అంటే ఆసక్తుడవు కమ్ము అని అర్థము. ఈ ప్ర ఈ పదము ద్వారా అర్జునునకు సూచించబడుచున్నది. అంటే ఓ అర్జున, ఈ ప్రకాశస్వరూపమై త్రిగుణ మాలిన్యవర్జితమై అతి నిర్మలమైనట్టి నీ స్వస్వరూపమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు అంధకార రూపములకు ఈ త్రిగుణములతో చేరిన వాడవు కావు. అవి మాయాజన్యములు. నీవో తద్విలక్షణుడవు, జ్ఞాన ప్రకాశ సచ్చిదానంద స్వరూపుడవు. కావున అట్టి ప్రకాశరూప నిజా నిజాత్మతత్వమును స్థితుడవై త్రిగుణాతీతుడవై పరుగుము అని హెచ్చరించుటకు హెచ్చరించుటకు కాబోలు ఇన్నిసార్లు భారత భారత అను పదమును భగవానుడు ప్రయోగించిరి. అంటే భారత అను పదమును ప్రయోగించుట వలన భా అంటే ప్రకాశము, రథ అంటే ఆసక్తుడవు కమ్ము. అంటే ఎవరైనా సరే ఈ ప్రకాశము ఏదైతే ఉందో త్రిగుణాతీతమైన ప్రకాశరూపకమైన ఆత్మస్వరూపము ఏదైతే ఉన్నదో ఆ స్వరూపము ఆ స్వరూపము యందు ఆసక్తిని చూపించటం ఏదైతే ఉందో అదే వాస్తవమైన ఈ భా అంటే ప్రకాశ రూపము అనే భారత భారత అను పదమునకు ఇక్కడ అర్థము భగవానుడు అర్జునుడి నెపమున మనకు తెలియజేయటం జరిగింది. ప్రతి ఒక్కరిలో కూడా ఈ భారత అంటే ఈ ప్రకాశ రూపమైన ఆత్మస్వరూపము ఈ త్రిగుణాలకు అతీతంగా ఉండ యొక్క స్వరూపమే ఆత్మ యొక్క స్వరూపము. అయితే మనం ఆ ఆత్మ యొక్క స్వరూపమే కానీ ఈ త్రిగుణములు కాదు. మరి మనం ఎక్కడ సంచరించుతూ ఉన్నాము? ఈ లోకములో, ఈ జీవనోపాధి, ఈ జీవన గమనములో ఈ త్రిగుణములతోటే ప్రతి ఒక్కరము కూడా సంచరించుతూ ఉన్నాము. ఎవరమైనా సరే మనం ప్రశ్న వేసుకుంటే, మన మీద మనం ప్రశ్న కానీ వేసుకున్నాము అంటే ఈ త్రిగుణాలకి లోబడి త్రిగుణాలలో మమేకమైపోయి ఏ గుణం వస్తే ఆ గుణంతోటే మన సంచారం అనేది జరుగుతూ ఉన్నది. కానీ లేక గుణాతీత యొక్క స్థితి మనం కలిగి ఈ గుణాలు అనేది మన ఆధీనంలో ఉండి మన సంచారం అనేది జరుగుతూ ఉన్నదా లేదా అని మనం ప్రతి ఒక్కరం కూడా మన మీద మనం ప్రశ్నించుకుంటే తప్పనిసరిగా మనం ఎక్కడ ఉన్నాము అన్న విషయం తప్పనిసరిగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ త్రిగుణములతో చేరిన వాడవు కాదు. అంటే ఈ అంద ఈ త్రిగుణముల అంధకార రూపములకు త్రిగుణములు అన్నమాట. అంధకారము అంటే చీకటి, గుడ్డితనం. మనమైతే మరి ఈ అంధకార రూపములో ఉన్న ఈ త్రిగుణాలతోటి మిళితమయ్యే ఈ లోకం మొత్తం జరుగుతూ ఉన్నది. కొద్దిసేపు ఒక సత్వగుణం మనం ప్రశాంతంగా ఉంటాము, కొద్దిసేపు నాకంటే వీరత్వం శూరత్వం ఇంకా ఎవడు ఈ భూమి మీద లేదని రజోగుణ ప్రవృత్తి కలిగి ఉంటాము.
కొద్దిసేపు ఈ ఆహార విహారాలు ఏవైతే ఉండయో, ఈ నిద్ర, ఈ సోమరితనం, ఆ ఏడ చేస్తాంలే ఈ పని అని హాయిగా పడుకుంటే సరిపోద్దని అటువంటి యొక్క భావనతోటి అటువంటి యొక్క విహారం చేస్తూ ఉంటాం. ఇవన్నీ మన మనిషి ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క జీవరాశికి కూడా ఇవన్నీ ఉంటూనే ఉంటూ ఉంటుంది అన్నమాట. మరి వీటిని దాటుకొని ఏమైనా కనపడేయా మనకి? ఒక వస్తువు రూపమున ఏమైనా మనకి కనపడితే భగవానుడు చెప్పినట్లుగా ఇది ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తీసి పక్కనేసి మన వాస్తవమైన ఆత్మస్వరూపం మన స్వరూపం కాడ మనం స్థితి కలిగి ఉండేదానికి మనం చేరుకోవచ్చు, అక్కడ నిలబడవచ్చు. మరి ఈ కనపడకుండానే ఎక్కడికక్కడే తయారవుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడే తయారవటం, అక్కడికక్కడే మళ్ళీ మార్పులు చేర్పులు చెందటం అన్నమాట. మరి ఎక్కడికక్కడే తయారయ్యి మనం అక్కడికక్కడే ఈ మార్పు చేర్పులు జరిగే జీవితాన్నే మనం జీవించుతూ ఉన్నాము. కానీ ఈ మార్పులకి చేర్పులకి ఆధారమైన ఆత్మస్వరూపమే మనమని అక్కడ స్థితి కలిగి ఉండటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యము అని భగవానుడు మనకిక్కడ అర్జునుడి నెపమున ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. భారత అంటే నువ్వు ప్రకాశరూపమైన ఆత్మస్వరూపమే నువ్వు కానీ ఈ చీకటిమయమైన అంధకార రూపమైన ఈ త్రిగుణాలు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు కానే కాదు. అందువల్ల ఈ త్రిగుణాలకి నువ్వు లోబడవద్దు. ఈ త్రిగుణాలలో మమేకం అనేది అవ్వటం అనేది ఈ అంధకారంలో పడటమే అవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం అంధకారంలో జీవిస్తూ ఉన్నామా లేక భారత అంటే ప్రకాశరూపమానమైన మన స్వరూపము ఆత్మస్వరూపమయ్యి అక్కడ స్థితి కలిగి ఇక్కడ ఈ జీవన ప్రమాణం అనేది జరుపుతూ ఉన్నామా అని ప్రశ్న వేసుకుంటే చాలు. ప్రతి ఒక్కరం కూడా ఎవరి యొక్క విషయం వాళ్ళకే సంపూర్తిగా తెలుస్తుంటుందన్నమాట. అందువల్ల వాస్తవమైన ప్రకాశరూపమైన ఆత్మస్వరూపమే మనంగానే ఈ త్రిగుణాలు కాదు. అయితే కాదు అనే మనం చెప్పుకున్నంత మాత్రాన ఈ తొలగిపోయేవి కాదు. మళ్ళీ ఈ కాదు ఈ లేవు అని శాస్త్రంలో చెప్పినట్టు వాటిని లేవంట, త్రిగుణాలకు అతీతమైనది ఆత్మస్వరూపం అంట అని మనం అనుకోని విని చదువుకొని అంట అని అనుకున్నంత మాత్రాన ఈ తొలిగయ్యి కాదు. దానికి ఎంతో కఠోర తపస్సు తప్పనిసరిగా నిరంతరం మన యొక్క స్వరూపము ప్రకాశరూపమైన స్వరూపాన్ని చేరుకునేదానికి, అక్కడ స్థితి కలిగి ఉండేదానికి ఎంతో శ్రమ అనేది అవసరం. ఎందుకు మరి మన స్వరూపాన్ని మనం మనంగా ఉండేదానికి శ్రమ అనేది అవసరం?
మనం కాని దాన్ని మనం అనుకోని ఎన్నో జన్మల నుంచి ఈ త్రిగుణాలతోటి ఈ పుట్టటం పెరగటం సావటం అనే యొక్క ఈ సంసార బంధములో ఈ జీవుడు కాంక్రీట్ అయిపోయి ఏమాత్రం కూడా పక్కకి తొలగేదానికి కొంచెం కూడా సందు లేకుండా నిండి నిబిడీకృతమై కనీసం ఈ ప్రకృతితోటి మిళితమైపోయి ఉండే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్ని తొలగించుకునేదానికి అంత కష్టం పడాల్సి వస్తూ ఉన్నది. మరి మనదైన స్వరూపాన్ని, మరుపు చెందిన స్వరూపాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవటమే ఇక్కడ భగవత్తత్వము అని మనకు చెబుతూ ఉన్నారు. మరి మరుపు చెందిన విషయాన్ని గుర్తు తెచ్చుకోవటం అంత కష్టమైన పనా? కాదు. మరి ఎందుకు ఇంత కష్టమవుతూ ఉన్నది మరి అంటే తప్పనిసరిగా ఇందుట్లో మమేకమైపోవటమే. ఈ త్రిగుణాలతోటి ఈ పుట్టటం పెరగటం అనే సంసారంతో మమేకమైపోయి దాంట్లో నుంచి బయటికి రాలేక అదే నిజము, అదే శాశ్వతము అని, ఇక అంతకంటే వేరే లేనే లేదు అని దాంట్లో మిళితమైపోయే యొక్క భావం ఏదైతే ఉందో అదే మనల్ని ఇక్కడ బంధించి ఆ చీకటి గుహలో మనల్ని బయటికి రాలేక చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ త్రిగుణాలకు బయ విలక్షణంగా ఉండే ప్రకాశ రూపకమైన మన స్వరూపం ప్రతి ఒక్కరూ కూడా ఆ ప్రకాశ రూపమానమైన స్వరూపమే. అందువల్ల నేతి నేతి మహావాక్యాల చేత కానీ ఈ పెద్దలు మహాత్ములు ఎవరైతే ఈ త్రిగుణాలు దాటిన మహాపుంగవులు ఎవరైతే ఉన్నారో వారి వలన, వారి యొక్క బోధల వలన, వాళ్ళు చూపించే మార్గం ద్వారా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ త్రిగుణాలనే దాటి వాస్తవమైన తన యొక్క ప్రకాశరూపమానమైన ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం కాడ స్థితి కలిగి ఉండవచ్చు ఎవరైనా. ఈ ప్రకారముగా మూడు గుణములు జీవుని ఏలాగున బంధించునో తెలిపి ఇక ఆ గుణముల యొక్క లక్షణములను పేర్కొనుచున్నారు. సత్వం సుఖే సంజయతి రజకర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంశయత్యుత. ఓ అర్జున, సత్వగుణము సుఖమునందును, రజోగుణము కర్మమునందును, తమోగుణము జ్ఞానమును వివేకమును కప్పివైచి ప్రమాదము పొరపాటు నందును జీవును చేర్చుచున్నవి.
ఆశ్చర్యము కలుపుచున్నవి. అంటే మనకి ఈ గుణాల యొక్క ఏ విధానం ఏ తీరుగా ఈ ప్రకాశ రూపమైన ఆత్మను బంధించుచున్నవి అనే విధానాన్ని మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది. సత్వగుణము సుఖమునందును అంటే మనకి సత్వగుణము ఎప్పుడైతే ఆవిర్భవించిందో, అంటే మనలో సత్వగుణము ఎప్పుడైతే తయారైందో ఆ తయారైన కాడి నుంచి నేను సుఖంగా ఉండాలి అనే కోరిక అనేది మనకు తయారవుద్ది. ఈ సుఖంగా ఉండాలి అనే కోరిక అనేది అది ఏ విధంగా అంటే మన ఇంద్రియాదులతోటి అనేక రకాల మన సుఖాలని కోరుకుంటూ ఉంటాం అన్నమాట. ఎప్పుడైతే గుణం తయారైందో ఆ గుణంతో పాటు ఈ సుఖం అనేది కోరుకోవటం జరుగుద్ది. ఈ సుఖం ఏ విధంగా ఉంటుంది మనకి ఈ లోక వ్యవహారంలో? లోక వ్యవహారము అంటే మనం ఇక్కడ గమనించాల్సింది మన ఇంద్రియ వ్యామోహంతో అనుభవించేది ఏదైతే ఉందో అదే ఇక్కడ లోక వ్యవహారం. అందువల్ల ఈ సుఖం అనేది మనకి అనేక రకాలుగా ఉంటుంది. ముందు ఈ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఈ జ్ఞానేంద్రియాలు నిరంతరం ఈ సుఖాన్ని కోరుకునే విధానం ఏదైతే ఉందో మనకు మొట్టమొదట ఈ శబ్దం, చెవుల ద్వారా ఈ శబ్దాన్ని, ఎటువంటి శబ్దాన్ని వినాలి అని మనకి కోరుకుంటూ ఉంటామంటే శబ్దాన్ని మాధుర్యంగా, ఎంతో వినసొంపుగా, ఎంతో అది మన ఆహ్లాదకరంగా ఉంచే శబ్దాన్ని కొంతమంది కోరుకుంటూ ఉంటారన్నమాట. అటువంటి ఆహ్లాదకరమైన శబ్దాన్ని కోరుకున్నప్పుడు ఆ శబ్దాన్నే వినాలి నేను, ఆ శబ్దంతో ఈ టైం అంతా ఆ శబ్దాన్ని వింటూ హాయిగా నేను కళ్ళు మూసుకొని హాయిగా నిద్రపోతాను అని ఈ చెవు ద్వారా వినే శబ్దం దా శబ్దం ద్వారా వచ్చే సుఖాన్ని ఏదైతే ఉందో అది మనకి ఈ సత్వగుణం యొక్క బేస్ తోటే మనకు అటువంటి కోరిక అనేది తయారు కావటం, ఆ శబ్దం కోసమే కనీసం అటువంటి వినదగిన శబ్దం ఏదైతే ఉందో దానికోసమే మనం పరుగెడటం, కాలాన్ని దానికోసమే మనం వెచ్చించటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళీ రెండవది ఈ ఈ శరీరానికి సంబంధించిన ఈ చర్మం ఏదైతే ఉందో ఈ చర్మానికి సోకే యొక్క చల్లదనం, ఎంత ఎటువంటి చల్లదనం, అతి ఎక్కువ చల్లదనం కాకుండా అతి ఎక్కువ వేడి కాకుండా సమతుల్యతతో కూడుకున్న ఎటువంటి వాతావరణం, ఎటువంటి చల్లదనం అయితే ఉందో ఆ చల్లదనాన్ని నిరంతరం కోరుకుంటూ అటువంటి జీవనం గడపాలి అని ఈ జీవుడు కోరుకుంటూ ఉంటుంది. ఆ తీరుగా ఈ సత్వగుణం యొక్క విధానం ఇటు శబ్దం ద్వారా అటువంటి ఆ సౌమ్యమైన శబ్దాన్ని వినాలనే కోరికతోటి ఆ శబ్దాన్ని వినటం కాలం జరిగిపోద్ది. అదేవిధంగా ఈ శరీర ఈ చర్మానికి సంబంధించిన చల్లటి వాతావరణం కావాలని కోరుకుంటూ దానికోసమై పరుగెడుతూ ఉంటుంటుంది. తర్వాత ఇక మూడవది ఈ జిహ్వ నాలిక. ఈ నాలికేతోటి నిరంతరము కూడా మనం రుచికరమైన పదార్థాలు ఏదైతే మనకి రుచికరంగా ఉంటాయో, ఏ పదార్థం అయితే మనకి తింటుంటే అది ఎంతో ఆహ్లాదంగా ఎంతో కనీసం ఆనందాన్ని తృప్తిని అనుభవిస్తూ ఉంటామో అటువంటి రుచికరమైన పదార్థాల్ని ఈ జిహ్వ అనేది కోరుకుంటూ ఉంటుంది. ఆ కోరుకొని అటువంటి పదార్థాల కోసమై మనం సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలో అటువంటి పదార్థాన్ని తయారు చేసుకునేదానికి అటువంటి పదార్థం కోసం మనం పాటుపడి ఆ పదార్థాన్ని తయారు చేసుకొని అటువంటి సా అటువంటి యొక్క సుఖాన్ని పొందేదానికి మనం ఆ టయాన్ని దానికోసమై వెచ్చించటం జరుగుతూ ఉంది. ఇంకా నాలుగవది రూపకం. రూపకం ఏదైతే మన కంటికి కనపడే రూపకం ఏదైతే ఉన్నదో ఆ రూపకం మనకి ఎంతో అందంగాను, ఆ అందాన్ని చూసి మనం మురిసిపోయే యొక్క ఆనందం ఏదైతే ఉందో దానికోసం కొంత సమయాన్ని కేటాయించుకుంటూ ఆ విధంగా ఈ జీవుణ్ణనేది ఆ తీరుగా బంధించి వేసి ఈ సత్వగుణం ఆ తీరుగా మనం ఈ గుణమయంతో మెలిగిపోవటం జరుగుతుంది. ఐదవది వాసన. అంటే మనం ముక్కుతోటి చూసే ఏ వాసన అయితే ఉందో అది నిరంతరం సుగంధంతో కూడుకున్న వాసననే మనం కోరుకుంటూ ఉంటాం. ఆ సుగంధంతో కూడుకున్న వాసన కోరుకున్నప్పుడు ఆ వాసన కోసం సంబంధించిన పని చేయటం, ఆ పని చేసి ఆ వాసనని మనం తెచ్చుకొని ఆ వాసననే మనం చూస్తూ అనుభవించుకుంటూ ఉంటాం. ఈ విధంగా ఈ జ్ఞానేంద్రియాదుల ద్వారా నిరంతరం కూడా సుఖానికి సంబంధించిన వాతావరణాన్ని ఏదైతే ఉందో దాన్ని ఏర్పాటు చేసుకొని ఈ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణం యొక్క విధానాన్ని అనుభవించే విధానమే ఇక్కడ సత్వగుణం. అందువల్ల ఈ సత్వగుణం అనేది వీటితోటి జ్ఞానేంద్రియాలతోటి తీరుగా మనం సుఖానికి సంబంధించిన వాతావరణాన్ని సృష్టించుకొని ఆ సుఖాన్ని పొందేదానికి ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి వాస్తవకంగా జీవుణ్ణి ఇక్కడ కనుమరుగు చేసి జీవుణ్ణి బంధించటంగా అంటే జీవుణ్ణి కనుమరుగు చేసి తను ఇటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని మనకే మన జ్ఞాన ప్రకాశానికి దూరం అవ్వటం జరుగుతూ ఉన్నది ప్రతి ఒక్కరూ కూడా. అంటే సత్వగుణం యొక్క విధానం ఆ తీరుగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక రజోగుణము దానం కర్మమునందును అంటే నిరంతరం ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక పేరు ప్రఖ్యాతలు కనీసం మనం తీసుకురావాలి అనే అటువంటి కర్మ చెయ్యాలి అని నిరంతరం ఆ పేరు ప్రఖ్యాతల కోసం చేసే ఏ భావన అయితే ఉన్నదో ఆ భావన మొత్తం కూడా ఈ రజోగుణానికి సంబంధించింది. అది కూడా ఆ తీరుగా ఈ మన జ్ఞాన ప్రకాశాన్ని హరించి వేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇక తమోగుణం, ఈ అసలు వాస్తవమైన జ్ఞానం అనేది ఉన్నదో లేదో అనే వివేకాన్ని కూడా కప్పివేసి ఏం చేస్తుంటామో మనకే తెలియదు, ఏం జరుగుతుందో కూడా మనకే తెలియదు, ఆ తెలిసే విధానం కూడా లేకుండా తన్ను తానే మర్చిపోయి శరీరంలో మరుపు చెందేసి ఒక నిద్ర అవస్థలో ఏ తీరుగుంటామో అటువంటి విధానంగా చేసే పనులు చేస్తూ ఉంటాడు ఈ తమో గుణ లక్షణం. అందువల్ల ఈ మూడు గుణాలనేది మన జ్ఞాన ప్రకాశాన్ని తప్పనిసరిగా ఈ తిరిగి ఈ గుణాలు ఇటువంటి వ్యవహారంతో ఆ ప్రకాశాన్ని కప్పేయటం జరుగుతూ ఉందని భగవానుడు మనకు తెలియజేయుచున్నాడు. ఓం తత్సత్.